హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు ₹4016, ₹6016. ప్రభుత్వం అధికారంలో వచ్చి పోయిన సంవత్సరం అయితే గడిచిపోయింది. మరి ఈ సంవత్సరంలో అన్నా కనీసం పెన్షన్లు అందిస్తారా? ప్రస్తుతానికి మార్చి నెల సంబంధించిన పెన్షన్లు అనేది మనకు రావాల్సి అయితే ఉంది. చాలామంది ఎదురు చూస్తున్నారు, ఈ నెలన ఏదైతే పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తారని. సంబంధించి మంత్రి సీతక్కైతే గుడ్ను చెప్పడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ 12వ తారీఖు. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి నిర్మాణాలు త్వరగా పూర్తి చేయాలని కలెక్టర్లు అయితే ఆశీష్ సంఘం అయితే అనడం జరిగిందనమాట. ఇటీవల కాలంలో రేషన్ వెరిఫికేషన్ పూర్తి చేసిన కార్డులు అందజేయాలని కూడా సూచించారు. అనంతరం గ్రామాల్లో మహిళా సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యాలను కేంద్రాన్ని కలెక్టర్లు అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. రేషన్ కార్డుకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. బీపీఎల్ వర్గాలకు మూడు రంగుల కార్డులు వస్తాయని, ఏపీఎల్ వర్గాలకు ఆకుపచ్చ రంగు కార్డులు జారీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే తెలియజేయడం జరిగిందనమాట. కొత్త కార్డు ముద్రణ కోసం ఇప్పటికే టెండర్ పిలిచామని, త్వరలోనే వాటిని కూడా అందజేస్తామని చెప్పడం జరిగిందనమాట. ఇక గతంలో ఏదైతే కేంద్ర మనిషికి 5 కిలోల దొడ్డు బియ్యం ఇస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం 6 కిలోల సన్న బియ్యం ఉచితంగా ఇస్తుందని, ఇందుకు సంబంధించి 13,000 కోట్ల ఖర్చు చేస్తుందని, ఈ రకంగా ప్రజలందరికీ తినదగా ఏదైతే బియ్యం అయితే అందిస్తున్నామని, రేషన్ కార్డుల కోసం కొత్త దరఖాస్తులు వేగవంతం, రాష్ట్రంలో 2.8 కోట్ల మంది రేషన్ కార్డు కోసం బియ్యానికి అందుతుందని, కొత్త దరఖాస్తుల వెరిఫికేషన్ పూర్తయితే 3.10 కోట్లకు చేరే అవకాశం ఉందని, ఎన్నికల కమిషన్ అనుమతి లేని కారణంగా హైదరాబాద్లో తాత్కాలిక పంపిణీ ఆపినట్లు చెప్పడం జరిగిందనమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పథకాలకు సంబంధించి అప్డేట్స్ అయితే వస్తూనే ఆసరా పెన్షన్ అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ప్రభుత్వం ప్రతి నెల కూడా అందిస్తుంది కదా జనవరి పెన్షన్ ఫిబ్రవరిలో, ఇప్పుడు మార్చి పెన్షన్లు అనేది మనకు ఏప్రిల్ అయితే అందిస్తారు. దీనికి సంబంధించి ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. ఏదైతే పెన్షన్ డబ్బులు అనేది 4000 రూపాయలు అకౌంట్లో అయితే పోస్ట్ ఆఫీస్లో జమ చేస్తామని ప్రభుత్వం నుంచి తాజాగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నెల 22 తారీఖు నుంచి పెన్షన్లు అనేది పంపిణీ అయితే జరుగుతుందట. కూడా జిల్లాల వారీగా అందిస్తామని ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. విద్యార్థులకు గుడ్ న్యూస్ అండి, మనకు 3 రోజులు అయితే వరుసగా సెలవులు అయితే ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ప్రభుత్వం చెప్పినట్టుగా ఏప్రిల్ 24 తారీఖు నుంచి జూన్ 12 వరకు అయితే హాలిడేస్ కూడా ప్రకటించడం జరిగింది. రాజీవ్ యువ వికాసం సంబంధించిన పథకానికి గడువు అనేది దగ్గర పడడంతో చాలా మంది అప్లికేషన్ల కోసం అయితే మీ సేవల చుట్టూ, నెట్ సెంటర్ల చుట్టూ తిరుగుతున్నారు. అయితే సర్వర్లు బిజీగా ఉండడం, సాంకేతిక లోపాలతో ఉండడం, వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే తిరిగి మళ్ళీ ఫస్ట్ నుండి అయితే తీసుకుంటున్నదట. ఇక అది సబ్మిట్ చేయడానికి చాలా అయితే ఎదుర్కోవాల్సి అయితే వస్తుందని. ఇక రైతు భరోసా సంబంధించిన నిధుల విషయంలో ప్రభుత్వం ఇప్పటికే కొంత కొంత మొత్తంలో డబ్బులు అనేది జమ చేస్తూ ఉన్నారు కదా. ఈ నెలాఖరి వరకు రైతు భరోసా నిధులు కూడా ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పేసి దృఢ నిశ్చయంతో ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.